Hello guys, welcome back to our channel Kadapa Karam. ఈరోజు మనం ఈ వీడియోలో మునక్కాయ వెల్లుల్లి కారం ఎలా చేయాలో చూద్దామండి. నార్మల్గా మునక్కాయ పులుసు లేదంటే తాలింపు చూసుంటారు. ఈ వెల్లుల్లి కారంతో చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకైనా సంగట్లోకైనా లేకపోతే సైడ్ డిష్గా అయినా చాలా బాగుంటుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. మరి దీనికోసం ఫస్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి ఒక టూ టేబుల్ స్పూన్స్ అలా ఆయిల్ వేసేసి ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, కొన్ని మెంతులు, కాస్త జీలకర్ర, ఈ మూడు వేసేసి ఆయిల్లో మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కాసేపు వేయించాలి. ఇవి కొంచెం వేగినాయి అన్న తర్వాత ఇందులో మన కారానికి సరిపడా ఐదారు ఎండుమిరపకాయలు కానీ ఇంకొంచెం ఎక్కువ తింటే ఎక్కువ కానీ వేసుకొని వీటిని కూడా మీడియం ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. మీరు దీని ప్లేస్లో కారం పొడైనా యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టము. ఇలా ఇవన్నీ వేగిన తర్వాత వీటిని ఒక కప్లో పక్కకు తీసి పెట్టేసుకుందాము. నెక్స్ట్ సేమ్ ఇదే ఆయిల్లో కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజు ఆనియన్ ముక్కలు వేసేసి వీటిని కూడా బాగా వేయించుకోవాలి. కొంచెం రెడ్ కలర్ వచ్చేదాకా వేయించాలి. ఇవి కూడా ఒక పక్కకు తీసి ఒక బౌల్లో పెట్టేసుకుందాము. నెక్స్ట్ సేమ్ ఇదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందాము, ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అలా. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో పోపు దినుసులు అన్నీ వేసేసి వాటితో పాటు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసేసి దీంతో పాటు కొంచెం కరివేపాకు. ఈ పోపు మొత్తం కొంచెం వేగిన తర్వాత ఇందులో ఆనియన్స్ ఏం అంత రెడ్ కలర్ రావడం అవసరం లేదండి, నార్మల్గా కొంచెం వేగితే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులో బాగా క్లీన్ చేసుకొని తాటలు తీసిన మునక్కాయ ముక్కలన్నీ వేయాలండి. వేసేసి దీన్ని ఆయిల్లో కొంచెం వేయిస్తే బాగా టేస్ట్ వస్తుంది. సో ఇందులో కొంచెం సాల్ట్ వేస్తే ఇంకా త్వరగా వేగుతాయని చెప్పి సాల్ట్ అండ్ పసుపు కొంచెం యాడ్ చేశాను. ఇవి యాడ్ చేసి మినిమం ఒక ఫైవ్ మినిట్స్ అన్నా వీటిని ఆయిల్లో బాగా వేయించాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక త్రీ టొమాటోస్ అలా కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని వేయాలి. వేసేసి మునక్కాయతో పాటు వీటిని కూడా కొంచెం మగ్గనివ్వాలి. మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అలా మగ్గనిద్దాము. ఇంతలోపు మనం మసాలా కోసం ప్రిపేర్ చేసుకుందాము. ముందు వేయించినవన్నీ కొంచెం చల్లారిన తర్వాత మిక్సీలో వేసి వాటితో పాటు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసి బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇలా వస్తుంది. ఇందులో మనం ముందు వేయించి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, వాటిని కూడా వేసేసి కావాలంటే మీరు కాస్త వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా వీటిని మిక్సీ పట్టిన తర్వాత ఇలా పేస్ట్ లాగా వస్తుంది. మీరు మునక్కాయల్ని మధ్య మధ్యలో కొంచెం కలపండి, లేకపోతే కొంచెం మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ మసాలా పక్కన పెట్టేసి నెక్స్ట్ ఇంకా మునక్కాయలు మగ్గినాయో లేవో చూసేద్దాము.
కొంచెం ఇలా తిప్పేసుకొని ఒక ముక్కని అలా టెస్ట్ చేయాలి, ఉడికిందా లేదా అని చెప్పి. ఒక ముక్క తీసేసుకొని చెక్ చేద్దాము. ఇప్పుడు బాగా ఉడికినాయండి. ఇలా ఉడికిన తర్వాత ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని వేసేసి ఆయిల్లో బాగా మొత్తం కలిసేలాగా, మునక్కాయలకి అంతా పట్టేలాగా ఒక ఫైవ్ మినిట్స్ అలా వేయించుకుంటే సరిపోతుంది. మనం మునక్కాయ వెల్లుల్లి కారం రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ప్రిపేర్ చేయాలో స్టెప్ బై స్టెప్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే please do subscribe and support our channel Kadapa Karam. Thank you for watching. Stay tune for more videos.